హలో అండి, welcome back to my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ vlog వచ్చేసి ఇంకా France curry అయితే చేస్తున్నాను. అంటే సండే తెచ్చింది ఫ్రాన్స్ అనమాట. అంటే మండే తీసిన vlog ఇది. సో మండే తీసింది, ఇంక ఈ రోజు పోస్ట్ చేయాల్సి వస్తుందండి. ఇంకా వన్ డే అయిపోయింది వీడియో తీసేసి, ఇంక ఇప్పుడు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంక ఈ వీడియోలో నా పనులు ఉంటాయి, అలాగే ఏం కర్రీ చేస్తున్నాను అనేది ఇంక ఈ వీడియోలో ఉంటుంది, ఎట్లా చేస్తున్నాను అనేది కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా అయితే వీడియో చూడండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఇంకా ఈ రోజు వీడియో తీస్తానో లేదనేసి నాకు డౌట్ అయితే ఉంది. నేనే షూట్ చేసుకుంటూ నేనే పనులు చేసుకుంటూ నాకు అసలు సెట్ అవ్వట్లేదు. మ్యాక్సిమం ఇంకా అక్కడక్కడ షూట్ చేసి ఆ వీడియో అనేది ఒక రెడీ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా ఈ మధ్యన లాంగ్ వీడియోస్ కూడా ఇంకా టైం ఉండట్లేదు షూట్ చేయడానికి, ఎందుకంటే ఇంట్లో పనులే ఎక్కువగా అయిపోతున్నాయి ఉండే కొద్దీ. పిల్లలు వెళ్ళంగానే నేను రొయ్యలు అయితే ఒలిసేసానండి. ఈ వీడియోలో అయితే ఉంటుంది, పెడతాను, ఇప్పుడు మిడిల్లోనే పెడతాను. ఆల్రెడీ అంటే అవి కొంచెం స్మెల్ అవుతాయి కదా, ఇవి క్లీన్ చేశానంటే తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోవచ్చు అనేసి ముందే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ వీడియో ఇంక ఇప్పుడు ఉంటుంది, తప్పకుండా అయితే వీడియో చూడండి. ఫ్రాన్స్ అయితే వలవడానికి అయితే చాలా చాలా టైం పట్టేసింది. పిల్లలు అలంగానే టిఫిన్ చేసి ఇంకా ఆ పని పెట్టాను అనమాట. ఇంకా అయిపోయింది. ఇంకా కర్రీ అయితే ప్రాసెస్ చేయాలన్నమాట. ఎలా చేస్తున్నాను ఏంటనేది నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది అనమాట. ఈ కర్రీ నేను గోంగూర వేసి వండుదాం అనుకున్నాను, కాకపోతే నాకు సెట్ అవ్వట్లేదు, టైం సెట్ అవ్వట్లేదు మెయిన్ అండి. అసలు 10:30 దాటిందంటే హడావుడి హడావుడి అయిపోతుంది క్యారేజ్ ప్రిపేర్ చేయడానికి. ఎందుకంటే పొద్దున్నే వండేచ్చు కదా అనుకుంటారు, కాకపోతే పొద్దున్నే వండడానికి అయితే కలిపి పెట్టేయాలి. క్యారేజ్లో కలిపి పెట్టడం వల్ల అయితే మధ్యాహ్నం రైస్ అయితే మెత్తగా అయిపోతుంది. అందుకనేసి నేను మధ్యాహ్నం ఎలాగ ఇక్కడే కదా అనేసి ఫ్రెష్గా వండుకొని వేడివేడిది, అంటే వేడివేడిది కొంచెం చల్లారి పెట్టే తీసుకుని వెళ్తాను. అందుకనేసి నేను పొద్దున్నే పెట్టట్లేదండి. లేకపోతే కొద్దిగా వండడానికి ఎంత పని అండి, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఇద్దరికి క్యారేజ్ ప్రిపేర్ చేయాలంటే. ఈ రొయ్యలు వచ్చేసి నిన్న సండే తెచ్చినవి, ఆల్రెడీ వీడియో పెట్టాను నేను సండే vlog అనేసి. ఇంకా మండే ఈ కర్రీ చేయాల్సి వచ్చిందండి, ఎందుకంటే చెప్పాను కదా టైం కుదరలేక వండలేకపోయాను, అందుకనేసి మండే చేశాను రొయ్యల కర్రీ. మొత్తం అన్ని ఒలిసేసాను, హాఫ్ అన్ అవర్ పైన పట్టేసింది నాకు ఇవి ఒలవడానికి. కేజీ చూస్తేనేమో ఎక్కువగా ఉన్నాయి, దాని పొట్టు అంతా తీసేస్తే చూడండి ఎన్ని అయినాయో. మరి అసలు కర్రీ పూట కన్నా వస్తుందో రాదో తెలియదు. సో ఒలిసేస్తే ఇంక ఈ విధంగా ఉన్నాయి అనమాట. రొయ్యలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, పెద్దగా ఉడవడం ఉన్నాయి, పెద్ద సైజు తీసుకుని వచ్చారు నిన్న. సో ఇంక ఈరోజు రొయ్యలు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను, కుదిరితే గోంగూర వేద్దాం అనేసి ఉంది నా మనసులో. కాకపోతే గోంగూర ప్రస్తుతానికి ఇక్కడ లేదు, సో తేవడానికైనా టైం పడుతుంది కదా అనేసి నేను ఉత్తుదే వండుదామా లేదా వేసి లేకపోతే తెప్పించి చేద్దామనేసి ఒక ఆలోచనతోనూ ఎటు కాకుండా ఉన్నానన్నమాట. ఫైనల్గా అయితే ఏదైతే అదైతే ముందు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామనేసి స్టార్ట్ చేశాను అనమాట. ముందైతే రొయ్యలు అయితే శుభ్రంగా కడుక్కొచ్చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని అందులో కొద్దిగా నూనె పోసుకుని కొద్దిగా పసుపు అయితే వేసుకుని కడిగి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసేసుకున్నాను. ఇదైతే చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఇందులోనే అందులో వాటర్ ఉంటుంది కదా రొయ్యలో, ఆ వాటర్ అంతా ఇనిగిపోయేంత వరకు అయితే రొయ్యని ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడే కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే ముక్క అనేది టేస్ట్ ఉంటుంది అనమాట. లేకపోతే ఇప్పుడు ఉప్పు వేయకపోతే కర్రీలో వేసుకున్నామంటే ముక్క అనేది ఉప్పు అయితే పట్టదు. అందుకనేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని ఇవన్నీ వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కానీ చక్కగా వండడానికి అయితే బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే ఈ విధంగా ఫ్రై చేసుకున్నానండి. చూసారు కదా, రొయ్యలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇంకొద్ది కొంచెం ఫ్రై చేసుకున్నా పర్వాలేదు, నేను ఇంకా చాలే అనుకుని ఇంకా దించేస్తాను. వీటికి కావాల్సిన ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ఒకటో రెండే నేను కట్ చేసి అప్పటికప్పుడైతే వేసేస్తానండి. అందుకే కట్ చేసి పెట్టుకోలేదు. ఇక్కడైతే నేను కర్రీ చేయడానికైతే ఒక తీసుకున్నాను, ప్యాన్ తీసుకొని ఇందులో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇవైతే నేను కర్రీస్ చేయడానికి మాత్రమే కొనుక్కున్నానండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అసలు ఇంతవరకు కూడా అలాంటివి యూజ్ చేయలేదు నేను, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇట్లాంటి ఈ మధ్య నుంచే యూజ్ చేస్తున్నాను. నాకు ఎప్పటి నుంచో కొనుక్కోవాలని కానీ మనకు అంత టైం సెట్ కావో, డబ్బులు ఉన్నప్పుడు సెట్ అవ్వదు, సెట్ అయినప్పుడు డబ్బులు ఉండవు, అలా అనమాట. అలా గడుచుకుంటూ వచ్చింది. ఫైనల్గా అయితే ఏదో రకంగా తీసుకున్నాను. సో వీటిలో నేను వంట చేయాలనేసి నా చిన్న కోరిక అనమాట, అది కూడా తీరిపోయింది. ఫైనల్గా అయితే ఇంకా ప్యాన్ పెట్టేసుకుని అందులో కొద్దిగా ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. అలాగైతే ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా అవి అయితే ఇంకా అంత పని ఏమి ఉండదండి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు అయితే కొద్దిగా పని ఉంటుంది, అంతవరకే. ఇందులో ఇంకా గోంగూర ఏమీ లేదు ప్రస్తుతానికైతే, టైం కూడా సెట్ అవ్వదు. ఇప్పుడు తెచ్చి కట్ చేసి మళ్ళీ అవి ఫ్రై చేసుకుని ఇవన్నీ చాలా ప్రాసెస్ అయితే అయిపోతుంది. ఎందుకనేసి ఇంకా ఉత్తిదే కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటనేది ఇంక ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా అయితే వీడియో చూడండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. ఫైనల్ అయితే సింపుల్గా అయితే నా స్టైల్లో రొయ్యలు కర్రీ చేస్తున్నాను. ఇదివరకైతే పాలు పోసుకుని వండుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా పాలు పోసి పచ్చి రొయ్యల్లో వండి మీకు వీడియో పెడతాను, తప్పకుండా కావాలంటే చూడండి. చాలా చాలా బాగుంటుందండి. అంటే పాలు అంటే కొబ్బరి పాలు అండి. కొబ్బరి పాలు పోసుకుంటే ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. ఈసారి అలా చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే కొద్దిగా ప్రాసెస్ అయితే ఎక్కువైతే ఉంటుంది, టైం ఎక్కువ అయితే ఉంటుంది అంతే. టైం చూసుకొని ఇంకా కర్రీ కూడా చేసి ఇంకా వీడియో పెడతాను, తప్పకుండా అయితే వీడియో చూడండి. అండ్ ఇంకా పిల్లలైతే ఇంకా వచ్చే టైం అయిపోయింది, అంటే స్కూల్కి వెళ్ళారు కదా, సో వచ్చే టైం అయిపోయింది. ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు అయితే నా పనులన్నీ ముగిచ్చేసుకోవాలి. అంటే ఈవినింగ్ పోస్ట్ చేస్తున్నాను కదా వీడియో, ఇంకా అప్పుడే వాయిస్ ఇస్తున్నాను అనమాట. అందుకనేసి ఇంకా అప్పుడు చెప్పాల్సి వస్తుంది ఇలాగా. దయచేసి మీరు ఏమీ అనుకోవద్దు. పిల్లలకైతే మధ్యాహ్నం లంచ్లోకి ఇంకా పచ్చి రొయ్యలు కర్రీ చేశాను. సో ఇంకా అదేనమాట నా స్టైలే ఇంక ఈ విధంగా చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాక టమాటా ముక్కలు, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకున్నాను. ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో ఇంకా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. అంటే స్టీల్ కళాయిలో కర్రీ చేస్తుంటే భలే టేస్ట్ వస్తుంది అబ్బా. అసలు నాకు ఇప్పుడు వరకు తెలియదు ఈ ఐడియాస్ అయితే, అసలు వండుకొని తింటే మాత్రం తెలుస్తుంది. మీరు జోక్గా అనుకోవచ్చు ఇప్పుడు నేను మాట్లాడే విషయం గురించి. సో నిజంగా చెప్తున్నానండి, ఇందులో చేసిన కర్రీ ప్రతిది కూడా సూపర్ డూపర్గా వచ్చింది, చాలా చాలా బాగుండేది. సో ఇంకా ప్రతి కూర నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏది వండినా సరే సూపర్గా వస్తుంది. మామూలు దాంట్లో వండితే అంత టేస్ట్ ఏం లేదు, కానీ ఎందుకో ఏమో కొత్తదేమో మరి నాకైతే తెలియదు, కానీ కర్రీస్ అయితే చాలా చాలా బాగున్నాయి ఇలాంటి కళాయిలో వండుకుంటుంటే.
సో ఫైనల్గా అయితే అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసేసుకొని అది కొంచెం ఫ్రై అయిపోయినాక పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుని ఇది కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, ఇంకా అవి అయితే ఇందులో వేసేసుకోవాలి. వాటర్ అంతా సెపరేట్ చేసి ఓన్లీ రొయ్యలు మాత్రమే వేసుకోవాలి. ఫైనల్గా అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే దోరగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకా అందులో ఇవి అయితే యాడ్ చేసుకుని ఇది కూడా ఒక 5 to 6 minutes అయితే ఎలాగో సగం బాయిల్ అయిపోయినాయి కదా, ఇందులో సగం బాయిల్ అయితే సరిపోద్ది అనమాట. ఫైనల్గా అయితే ఇంకా కర్రీ అయితే సింపుల్గా చాలా చాలా సింపుల్గా అయితే ఈరోజు చేస్తున్నాను. ఇంకా అవి కూడా చేసి ఒక 5 to 6 minutes అయితే మూత పెట్టేసి అట్లాగా కుక్ చేసుకోవచ్చు. అన్న ఎప్పుడన్నా ఒకసారి చేయండి. అలాగే కొబ్బరి పాలు పోసుకుని ఒకసారి వండుకుంటే చాలా చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి పాలతో ఐటమ్ ఏది చేసినా సరే సూపర్ డూపర్ అనమాట, అంత బాగుంటుంది. సో ఈ మధ్యన అయితే వీడియోలు అయితే పెట్టలేదు, ఒకసారి చేశానండి, వీడియో పెట్టాను లేదో నాకు అంత గుర్తులేదు. 1 year పైన అవుతుంది. మళ్ళీ ఇంకెప్పుడు వండుకుందామా అని ఆలోచిస్తున్నాను. నాకైతే టైం అయితే సెట్ అవ్వడం లేదనమాట. ఫైనల్గా ఈరోజు రొయ్యల్లో కొబ్బరి పాలు వేసి వండుదాము లేకపోతే గోంగూర వేసి వండుదాము అనుకున్నాను. ఈ రెండిట్లో ఏది సెట్ అవ్వలేదు, అందుకే నార్మల్గా కర్రీ అయితే చేస్తున్నాను. ఇది ఒక 5 to 6 minutes అది కుక్ చేసుకున్న తర్వాత మనకి ఇందులో సరిపడా కారం వేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇక నార్మల్ కర్రీ లాగా చేసుకుంటున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా కూడా చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. రొయ్యలకు చాలా పెద్దగా ఉన్నవి, వీడియోలో చూస్తే చిన్నగా అనిపించవచ్చు, బయట అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. ఫైనల్గా అయితే చూడండి ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయింది కదా, అందులో కొద్దిగా ధనియా జీలకర్ర పౌడర్ వేసేసి ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. సో అంతేనండి, సింపుల్గా అయితే నా స్టైల్ ఈ విధంగా రొయ్యలు కర్రీ చేశాను ఈరోజు. అంటే ఈరోజు మండే తీసిన vlog అండి. చూసారు కదా కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. పిల్లలు అయితే ట్యూషన్ పంపించేసి ఇంకా అట్లాగా, సారీ ఈరోజు ట్యూషన్కి వెళ్ళలేదు, మండే వెళ్ళలేదు, ఈరోజు వెళ్తున్నారు. సో ఇంకా మండే వెళ్ళలేదండి, ఇంటి దగ్గరే ఉన్నారు, వాళ్ళైతే ఆడుకుంటున్నారు. సో ఇదండి వీడియో వచ్చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మధ్యాహ్నం లంచ్లోకి రొయ్యలు కర్రీ చేసి ఇంకా వాళ్ళకి పంపించాను. వచ్చినాక చాలా బాగుంది మమ్మీ అనేసి చెప్పారనమాట మా పిల్లలిద్దరైతే. సో ఇదండి వీడియో వచ్చేసి, నా కర్రీ ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. సో అన్నిసార్లు అయితే నేను అడుగుతున్నాను కదా, ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ కొట్టండి. చివరిలో ఇంకా కింద ఆప్షన్లో హైప్ అనే ఆప్షన్ ఉంటుందండి, ప్లీజ్ హైప్ చేయండి. మీరు హైప్ చేయడం వల్ల అయితే మన వీడియో కొంతమందికి రీచ్ చేస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. Bye bye.